హాయ్ సిస్టర్స్, ఈరోజు వీడియో అనేది 3 o'clockకి అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకు అంటే మార్నింగ్ మనం జార్జెట్ మెటీరియల్లో పెట్టాం, నిన్న ఈవినింగ్ కూడా జార్జెట్ మెటీరియల్లో పెట్టాము. ఫెస్టివల్ టైం అయితే దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి మీ అందరికీ మంచి మంచి కలెక్షన్స్ అందజేయాలని చెప్పేసి నేను మళ్ళీ ఈ టైంకి వీడియో పెడుతున్నాను. మార్నింగ్ నిన్న అడిగిన సారీస్, మొన్న అడిగిన సారీస్ అన్నీ కూడా మేము సోల్డ్ అవుట్ అండి. 2 days తర్వాత వస్తాయి వేరే డిజైన్లో అని చెప్పాం కదా, అది మనకి ఈరోజు మార్నింగ్ వచ్చాయన్నమాట. వెంటనే వీడియో చేసి మీకోసం పెట్టేస్తున్నాము. చక్కగా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కాశ్మీరీ ప్రింట్లో మీ అందరికీ తెలుసు కదా, లాస్ట్ టైం నేను కూడా ఒక గ్రేప్ కలర్ శారీ కట్టుకున్నాను. ఆ కలర్ బ్లౌజ్ ఏమో గ్రేప్ కలర్ శారీ కట్టుకుని మీకు వీడియో చేశాను. కాకపోతే మన బ్యాడ్ లక్ ఏంటి అంటే గ్రేప్ కలర్ శారీ తప్ప మిగిలిన 5 కలర్స్ వచ్చాయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అన్నీ కూడా 15 15 శారీస్ ఉన్నాయి రెడీగా. 15 15 చీరలు ఒక్కొక్క కలర్లో ఉన్నాయి. కానీ 5 కలర్సే మాత్రమే వచ్చాయి. ఒక కలర్ నేను ఏదైతే బ్లౌజ్ తీసుకుని కుట్టించుకున్నానో ఆ కలర్ తప్ప అన్ని కలర్స్ కూడా వచ్చాయి. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రింట్ కూడా చూడండి, ఫ్లవర్ కానీ అంతా సేమ్ యాజ్ it is ఉంటుంది. నేను రీస్టాక్ పెడితే ఈ కలర్ మాత్రమే మిస్ చేశారు. లాస్ట్ టైం నేనేమనుకున్నానంటే అన్ని కలర్స్లోకి ఇదే కొంచెం అదొక రకంగా ఉంది కదా, ఇదే కడదాము, కడితే ఎలా ఉంటుందో తెలుస్తుంది, ఇదే తొందరగా సేల్ అవుతుంది అని నా టెక్నిక్ ఉపయోగించాను. తీరా చూస్తే ఇది రాలేదు, ఈ కలర్ రాలేదు. మిగిలిన అన్ని కలర్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీటికి రకరకాల నేమ్స్ ఉంటాయి. ఆల్రెడీ రెగ్యులర్గా చూసే సిస్టర్స్ అందరికీ కూడా తెలుసు, కానీ కొత్తగా చూసే వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఇది మనకి ప్యూర్ మెటీరియల్లో వచ్చిందండి. దీనికి రకరకాల నేమ్స్ ఏంటి అంటే చెన్నూరు సిల్క్ అంటారు, నెల్లూరు సిల్క్ అంటారు, చీరాల కాటన్ అంటారు, ఇంకొకటి మైసూర్ సిల్క్.
Mysore silk.
ఆ మైసూర్ సిల్క్ అనేది మర్చిపోతున్నా, ఆ పేరు కూడా పెట్టారు, ఆ పేరుతో కూడా మనం సేల్ చేసాం. ఇంకా అన్ని రకాల పేర్లు ఎక్కడెక్కడైతే కొత్తగా పేరు పెడుతున్నారో అన్ని రకాల నేమ్స్ ని కూడా మనం యూజ్ చేసేసాము. ప్యూర్ మెటీరియల్ వచ్చేసి మీకు 1699 ఫ్రీ షిప్పింగ్ లో చేస్తున్నారు, అమ్ముతున్నారు బయట. ఇది ప్యూర్ మెటీరియల్. అదే శారీని మనం ఒక 100 రూపీస్ మార్జిన్ లో సేల్ చేస్తున్నాం. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వచ్చింది, అది మీరు 799 కూడా సేల్ చేసుకోవచ్చు, 699 కూడా సేల్ చేసుకోవచ్చు. ఓకే, కాకపోతే ఏంటంటే క్వాలిటీ తేడా ఉంటుంది. నిన్నటి వీడియోలో అనుకుంటా నేను బై మిస్టేక్ 1699 సెకండ్ క్వాలిటీ sale చేస్తున్నారండి, అది మనం 599కి కూడా సేల్ చేయొచ్చు, అంత రీజనబుల్ రేట్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే శారీకి నేను ఒక 800 700 మార్జిన్ వేసేసుకుని 1699 సేల్ చేయొచ్చు. కానీ మన టార్గెట్ అది కాదు కాబట్టి మనకి ఇన్ని శారీస్ సేల్ అవుతున్నాయి. ఎవ్రీ డే మనం పెట్టినవి పెట్టినట్టు ఒక్క చీర కూడా ఒక 2 hours టోటల్గా సేల్ అయిపోతున్నాయి. ఇంకొకటి ఏంటంటే సిస్టర్స్, మేము ఒక్కొక్క కలర్లో 1 1 శారీయో 2 శారీసో ఉండంగానే మేము సోల్డ్ అవుట్ అని పెట్టేస్తున్నాం. ఎందుకు అంటే ఎవరో ఒకరికి మేము ఉంది అని చెప్తాం కదా, అవైలబుల్ అని చెప్తాం. కొత్తగా ఉన్న వాళ్ళకి తెలియదు కదా, మీరు పక్కన పెట్టండి అని చెప్పాలి అని గుర్తుండదు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవైలబుల్ ఉంది అన్నాక వాళ్ళు పే చేసేస్తున్నారు. పే చేసేసిన తర్వాత వాళ్ళకి రిటర్న్ చేయాలి అంటే మళ్ళీ 2 days పట్టేస్తుంది మాకు.
కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక సెట్ లేకపోతే ఒక కొన్ని కలర్స్ మాత్రమే మిగులుతాయి కదా, 2 2 శారీస్ 1 శారీ ఉందనగా సోల్డ్ అవుట్ అని చెప్పేస్తే నిదానంగా వాళ్ళు ఎవరైనా పే చేసినా వాళ్ళకి ఆ శారీ ఇవ్వడం జరుగుతుంది. మనం సోల్డ్ అవుట్ అని పెట్టేసిన తర్వాత కూడా వీళ్ళు శారీ ఉంది అని చెప్తున్నారు అంటే వీళ్ళు ఫేక్ ఏమో అనుకుంటారేమో. ఒక సెట్ కానీ అన్ని కలర్స్ లో కాదు అండి, కొన్నిట్లో మిగులుతాయి, కొన్నిట్లో మిగిలో. ఒక 2 2 శారీస్ ఒక 1 1 శారీయో ఉంటుంది, కొన్ని కొన్ని కలర్స్ లోనే ఉంటాయి. అప్పుడు మేము సోల్డ్ అవుట్ అని చెప్పేస్తున్నాం, పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఎవరన్నా పే చేస్తే ఆ మిగిలిన కలర్స్ చెప్పొచ్చు, వాళ్ళు చూసుకుని తీసుకుంటారు అని. ఓకే, క్లారిటీ అయితే నా గురించి వచ్చింది అని అనుకుంటున్నాను. సోల్డ్ అవుట్ అని పెట్టిన తర్వాత కూడా అమ్ముతున్నారు ఏంటి అనేసి. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్లో మీరు ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్ పంపిస్తారు, స్కానర్ త్రూ మాత్రమే పే చేస్తే మాకు ఇంకా ఈజీగా కూడా ఉంటుంది. ఓకే, స్క్రీన్ మీదనే మీకు అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. క్లాత్ గురించి కూడా నేను క్లియర్గా చెప్పాను. మళ్ళీ మీరు అక్కడ ఆర్డర్స్ తీసుకునే వాళ్ళకి క్లాత్ ఏంటి, హైట్ ఎంత ఉంటుంది అని అడిగితే వాళ్ళకి తెలియదు అండి. నేను ఇక్కడ చెప్పింది వాళ్ళ చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఆ క్లాత్స్ నేమ్స్ అన్నీ ఏం తెలిస్తే, మా దివ్య అంటే తెలియగలదు కాబట్టి అన్ని వెనక నుంచి అందిస్తూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ శారీస్ గురించి మీకు క్లియర్గా ప్రతి ఒక్క చీర కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. చాలా ఒక సిస్టర్ ఎవరో మెసేజ్ పెట్టారు, మీరు అన్ని శారీస్ కట్టుకుంటే ఎట్లా అని. నేను కట్టుకునే శారీనే మీరు కౌంట్ చేస్తున్నారా? ఇక్కడ ఎన్ని చీరలు ఉన్నాయి కదా, వాటిల్లో వస్తుందేమో కదా, మీరు దాని గురించి ఎందుకు ఆలోచించట్లేదు? షోరూమ్స్కి రకరకాల మనుషులు రకరకాలుగా వస్తూ ఉంటారు, లేడీస్ వాళ్ళందరూ మీదేసుకుని చూస్తూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి ఇలాగే అడుగుతారా? మీద ఎవరన్నా అంటే లేడీస్ అంటే మీకు తెలుసు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళందరూ కూడా వెళ్ళేసి అన్ని కలిపేస్తూ ఉంటారు, మరి వాళ్ళని ఎట్లా అడుగుతారు? కాబట్టి కొత్త చీరకి అంటూ ముట్టు ఉండదు అంటారు కదా, మీరు అదే మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఈ శారీస్ చూపిస్తాను. శారీ నెంబర్ 1 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయడం మర్చిపోవద్దు. అలాగే ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము పక్కన పెట్టండి అని చెప్పేది కూడా మర్చిపోవద్దు. 5 మినిట్స్ అయితే మీకోసం ఆ శారీ హోల్డ్ చేసి పెడతామండి. 5 మినిట్స్ లోపు కూడా మీరు పే చేయకపోతే కనుక అది ఇంకొక సిస్టర్కి అయితే ఇచ్చేస్తాం. శారీ నెంబర్ 1. ఓకే, ఇది dark bottle green colour combination. First నేను బ్లౌజ్ చూపించేస్తాను. ఈ శారీకి మనకి ఇక్కడ ఏదైతే ప్రింట్ వచ్చిందో సేమ్ యాజ్ it is గా అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ బోర్డర్ కూడా సేమ్ యాజ్ it is గా వచ్చింది. నేను లాస్ట్ టైం కుట్టించుకున్నానని చెప్పాను కదా, సేమ్ అదే మీరు ఆ మోడల్లో కూడా కుట్టించేసుకోవచ్చు. చాలా బాగుంది, సింపుల్ మోడల్ అన్నమాట. ఓకే, ఇక్కడ ఏదైతే డిజైన్ వచ్చిందో అదే మనకి బ్లౌజ్. నేను వేసుకున్న బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇది సేమ్ మనకి చెన్నూరు సిల్క్, మైసూర్ సిల్క్ ఏదో చెప్తున్నారో అదే సారీ, అదే ఫ్యాబ్రిక్ లో వేరే డిజైన్ లో అనమాట. ఆ బ్లౌజ్ గ్రీన్ కలర్ నేను లాస్ట్ టైం తీసుకున్నా, బానే ఉంది కదా అని చెప్పేసి దీని మీద మీకు చూపిస్తున్నా. దీనికి వచ్చిన ఒరిజినల్ బ్లౌజ్ మాత్రం ఇప్పుడు చూపించాను కదా, ఈ కలర్ అన్నమాట.
ప్రత్యేకంగా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నా. అందరి సిస్టర్స్కి కూడా ఈ డిజైన్ గురించి తెలుసు. కాశ్మీరీ ప్రింట్ అండి, చాలా బాగుంటుంది ఇది. కాశ్మీరీ సిల్క్లో ఇంతకుముందు ఒక డిఫరెంట్ డిజైన్, ఆ డిజైన్ చూడగానే మనకి అర్థమైపోయేది ఇది కాశ్మీరీ సిల్క్ సారీ అని చెప్పేసి. ఆ దాంట్లో ఏదైతే మనకి డిజైన్స్ వస్తాయో అది మనకి ఇక్కడ ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. ప్రతి ఒక్క వెరైటీలో కూడా డూప్లికేట్ అయితే వచ్చింది, చూసుకోండి. ఓకే, ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది మీకు ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ ఆల్రెడీ చూశారు కదా, నేను చూపించాను కదా. మనకి స్టాక్ అయితే ప్రతి ఒక్క కలర్లో కూడా 15 15 సారీస్ ఉన్నాయి. ఇంత ఉంది. మళ్ళీ తర్వాత అయిపోయిందని చెప్పారు, మిమ్మల్ని అడిగితే ఎప్పుడు ఏది అడిగినా సోల్డ్ అవుట్ అని చెప్తున్నారు అని అనొద్దు. కొంచెం ఫాస్ట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. మేము ఆల్రెడీ మన ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తామనేది కూడా మెన్షన్ చేశాము. Anshu Tuffy సారీస్ అని నేమ్ మీదనే ఉంటుందండి ఇన్స్టాగ్రామ్ కూడా. మీరు అక్కడ కూడా చూసి మీరు చక్కగా సారీస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక సారీ చూపిస్తాను. శారీ నెంబర్ 3. అంటే 2 నెంబర్ నేను చూపించలేదు అండి, ఎందుకు అంటే ఇదే కలర్ కాంబినేషన్ నిన్న కూడా మనం ఈ చెన్నూరు సిల్క్ ఏదైతే ఉందో ఈ సారీస్ 2 నెంబర్ ఇదే కలర్ పెట్టామంట. ఇన్ కేస్ మళ్ళీ గనక కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పి ఈ నెంబర్కి నేను కట్టుకున్న తర్వాత మన పిల్ల చెప్పింది, సో అందుకోసం అని చెప్పి నంబర్ చేంజ్ చేసి ఇస్తున్నాను. నెక్స్ట్ నెంబర్ నేను 2 ఇస్తాను. ఇది శారీ నెంబర్ 3. ఓకే, దీనికి బ్లౌజ్ చూసారు కదా, ఇలా వచ్చిందండి బ్లౌజ్. అలాగే హ్యాండ్స్ పర్పస్లో మాత్రం మనకి బోర్డర్ దగ్గర ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ని మనకి హ్యాండ్స్కి వచ్చేలాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే ఇది. ఒకసారి నేను బ్యాక్ వెళ్తాను చూడండి, శారీ అంతా కూడా ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. విత్ బ్లౌజ్తో సహా చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇంకా ఈజీగా కూడా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు ఇలా ఉంది. మినిమం 5 వర్కింగ్ డేస్ DTDC అండి, 10 వర్కింగ్ డేస్ పోస్టల్ అయితే అవుతుంది పక్కాగా. మేము ప్యాక్ ఫోటో మీకు పెడతాము, పెట్టిన దాని మీద రెడ్ కలర్ మార్కర్తో ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ డేట్ను మేము ఇక్కడి నుంచి పంపిస్తున్నాం. సో మీరు అప్పటి నుంచి కౌంట్ చేసుకోండి, ఓకేనా? పోస్టల్ అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ దయచేసి మాకు పోస్టల్కి పంపించండి అని మాత్రం మెన్షన్ చెయ్యండి. ఎందుకంటే మేము మీరు చెప్పట్లేదు, మేము పంపించేస్తున్నాము. పంపించేసిన తర్వాత ఒక 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత అది మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఈ లోపు మీకు ఈ టైం అంతా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకోసమని మళ్ళీ చెప్తున్నాం మేము మీకు. పోస్టల్ అయితే కనుక ప్రతిసారి కూడా ఆర్డర్ చేసుకున్న ప్రతిసారి కూడా మెన్షన్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ నేను ఇంకొకసారి మీకు చూపిస్తాను. నెంబర్ 2 కలర్ చూసుకోండి ఒకసారి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో సహా పెట్టాలి సిస్టర్స్, మర్చిపోవద్దు. ఒకవేళ నంబర్స్ మిస్ చేశారు అంటే మీరు కన్ఫర్మ్ అయిపోండి, మా పిల్లలు వేరే కలర్ పెట్టి పంపించేస్తారు మీకు. సో అది చెప్తున్నాను, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో, ఏ డిజైన్ అయితే మీకు కనిపిస్తుందో అదే డిజైన్తో మనకి ఇక్కడ ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం డార్క్ కలర్ ఇచ్చారు బోర్డర్కి, మనకి బ్లౌజ్ మిడిల్ పార్ట్కి కొంచెం వేరియేషన్ కనిపించేలాగా. ఓకే, టోటల్గా ఇది. ఇదిగోండి సెకండ్ వైపు డిజైన్. మరి ఇప్పటి వరకు నేను కరెక్ట్గా చూపించినట్లేను. కాశ్మీరీ ప్రింట్లో, కాశ్మీరీ సిల్క్ సారీస్లో డిజైన్ ఇలాగే వస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. మనకి కలర్ కాంబినేషన్ కూడా ఈ మధ్య కాలంలో బాగా అంటే బాగా సేల్ అవుతున్నటువంటి కలర్. ఏ క్వాంటిటీ ఏ క్వాలిటీ తీసుకొచ్చినా కానీ, ఏ వెరైటీలోకైనా కానీ ఇది తొందరగా సేల్ అయిపోతున్నటువంటి కలర్ కాంబినేషన్ బ్రింజాల్ కలర్ అన్నమాట. ఇది మనకి పళ్ళు వచ్చింది. సారీ మీకు టోటల్ లుక్ ఇది. ఇన్ కేస్ ఈ సారీస్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ అయితే నేను చేపిస్తాను. అలాగే మీరు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ కంపల్సరీ మళ్ళీ పెట్టండి. అమౌంట్ పే చేసిన స్క్రీన్ షాట్ పెట్టి కింద క్లియర్గా అడ్రస్ ఇవ్వండి. అక్కడొక ముక్క, అక్కడొక ముక్క, అక్కడొక ముక్క ఇస్తున్నారు. అదంతా అతక పెట్టుకోలేక వీళ్ళు చచ్చిపోతున్నారు, ప్రింట్ తీయడం ఆపేస్తున్నారు, అది లేట్ అవుతుంది మీకు ప్రింట్. ఓకే, క్లియర్గా ఇచ్చారంటే ఫాస్ట్గా మీకు ప్యాక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. 5 మినిట్స్ వరకు అయితే మీకు శారీ హోల్డ్ చేసి పెట్టగలం. అది కూడా శారీ ఉంటే పక్కన పెట్టండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే. ఒకవేళ అవైలబుల్ ఉందా అని అడిగిన వాళ్ళకి అవైలబుల్ ఉంటే ఉంది అని స్కానర్ పంపిస్తారు. మరి పే చేస్తున్నాము అని కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే మీరు పే చేయండి సిస్టర్స్. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 4. ఓకే, ఇది కలర్ వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ చూసుకోండి. అండ్ కింద బోర్డర్ కూడా చూడండి, స్కర్ట్ బోర్డర్ లాగా చాలా చక్కగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు, రోజువారీ శారీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. కలర్ షేడ్ అవుతుందేమో అని భయం కూడా ఏం లేదు. దీనికి వచ్చిన బ్లౌజ్ టోటల్గా ఈ కలర్ ఏదైతే ఉందో మొత్తం అదే కలర్ ఇచ్చేసారు, same as it is. Okay, ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఈ శారీస్కి బాగా డిమాండ్ ఉంది కదా సిస్టర్స్. ఓకే, వాళ్ళు ఏంటంటే మ్యానుఫ్యాక్చరర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా ఫోల్డింగ్స్ చేసేయడం, ఎలా ఫోల్డ్ అయ్యిందో తెలియదు, అట్లా రఫ్గా యూస్ చేసేస్తూ ఉంటారు, నీట్గా చెయ్యరు. సో ఇది పైకి ఇంత నీట్గా చక్కగా ఉంది చూడండి మీకు ఫోల్డింగ్. ఓకే, లోపల ఎట్లా అంటే అట్లా నలిగిపోయి ఉంటుంది. మనకి పైకి మాత్రం నీట్గా ఉంటే చాలు అనుకుని వాళ్ళు పంపించేస్తారు. ఇది మేము థ్రెడ్ కూడా ఓపెన్ చేయట్లేదు, నలిగి ఉంటుంది లోపల. నేనైతే మీకు చెప్పట్లేదు. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కనపడతాయి చూడండి మీకు. ఒక్కసారి కిందకి దింపమ్మా, దగ్గరికి రానా. ఇక్కడ మీరు ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే కనుక ఈ శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయి. షైనింగ్ కూడా వస్తుంది. ఆ ఫోల్డింగ్స్ లేకపోతే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే, ఒక సిస్టర్ కొన్ని వందల వేల చీరలు అమ్మాం మనం ఇప్పటి వరకు. ఒక సిస్టర్ అడిగారు, ఆ ఫోల్డింగ్స్ వస్తాయని అక్క చెప్పారు కదా అండి అంటే, ఈ ఫోల్డింగ్స్ కాదు, చీరలు నలిగిపోయింది అంటే, నలిగిపోతేనే ఫోల్డింగ్స్ అనేది అది ఒకటే అవుతుంది, నలిగిపోయినా ఫోల్డింగ్స్ అయినా. అది టోటల్గా మనం సీల్ ఉన్న శారీనే పంపించాము, లోపల ఎలాంటి ఫోల్డింగ్స్ వస్తాయని తెలీదు. ఒకవేళ అలా వస్తే గనుక ఎవరికైనా ఒక్కసారి ఐరన్ చేయించేసుకోండి, చాలా చాలా మంచిగా కనిపిస్తుంది, షైనింగ్ కూడా వస్తుంది. ఓకే, బ్లౌజ్ చూసారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్, అందరికీ ఇష్టమైన కలర్, అది కూడా చూపించేస్తాం.
Number 5 last and final sari అండి. ఇది మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో డార్క్ కలర్, అలాగే పికాక్ బ్లూ కలర్ లో లైట్ కలర్ వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ లో డిజైన్ ఈ శారీకి మెయిన్ అండి. ఎందుకంటే లాస్ట్ టైం నేను కట్టుకున్న శారీస్ కి అన్నిటికీ సెట్ అయిపోయింది ఆ బ్లౌజ్ అనేది. ఇక్కడ చూడండి, ఈ కలర్ కూడా మీకు చాలా చాలా బాగుంటుంది. పికాక్ బ్లూ కలర్ లో లైట్ కలర్ వస్తుంది, కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో కొంచెం డార్క్ కలర్ వస్తుంది అనమాట. ఇది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ మీరు అంతా ఇక్కడ చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. అలాగే ఈ శారీలో బ్లౌజ్ కూడా చూడండి, ఇక్కడ ఏదైతే డిజైన్ ఇచ్చారో సేమ్ యాజ్ it is డిజైనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి కొంచెం లైట్ కలర్ వచ్చింది కదా, బోర్డర్ కి హ్యాండ్స్ పర్పస్ యూజ్ చేసే బోర్డర్ కి మాత్రం సేమ్ టైప్ లో తీసుకున్నారు. క్లాత్ కూడా ఒకసారి చూసుకోండి, నలిగినట్టు ఎక్కడైనా అనిపించినా కూడా మీరు ఒకసారి ఐరన్ అయితే చేయించుకున్నారు అనుకోండి, చక్కగా మంచిగా కొంచెం షైనింగ్ లుక్ కూడా కనిపిస్తుంది ఈ సారీస్ లో. అలాగే మీకు క్వాంటిటీ ఎంత ఉంది అనేది కూడా నేను చెప్పాను, ఇంత ఇంత ఉంది క్వాంటిటీ. అంటే ఒక్కొక్క సారీ వచ్చేసరికి మీకు 15 సెట్స్ అయితే ఉన్నాయి, అంటే 15 సారీస్ అయితే ఉన్నాయి ఒక్కొక్క కలర్లో. ఇన్ కేస్ ఇవి అయిపోయినా కానీ మళ్ళీ వేరే డిజైన్లో అయినా ఈ డిజైన్లో అయినా మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేపిస్తాను. మెటీరియల్ వచ్చేసి మనకి ప్యూర్ మెటీరియల్ ఉంటుంది. దీంట్లో రెండు క్వాలిటీస్ ఉన్నాయి, సేమ్ టైప్ ఆఫ్ డిజైన్లో వస్తున్నాయి. వీటిని చెన్నూరు సిల్క్ అని చెప్పి 1699 కూడా సేల్ చేస్తున్నారు. అలాగే మనకి ఇప్పుడు ఏదైతే చీరాల కాటన్ అని వస్తుందో దాంట్లో కూడా చెప్పారు వాళ్ళు, దీంట్లో కూడా మేము సెకండ్ క్వాలిటీ బయట వచ్చేసరికి ఇక్కడ కూడా మనకి సెకండ్ క్వాలిటీ అనేది స్టార్ట్ చేశారండి. మీకు కావాలంటే అవి కూడా పంపిస్తాము అని. ఎట్లయినా సేమ్ రేట్లో ఒక 100 రూపీస్, ఒక 100 150 రేంజ్లోనే మనకి ప్యూర్ వస్తున్నప్పుడు మనం మళ్ళీ ఎందుకు ఆ సెకండ్ క్వాలిటీ తీసుకురావాలి అని చెప్పేసి నేను తీసుకురాలేదు. సెకండ్ క్వాలిటీ అయితే మీకు 599, 699 ఆ రేంజ్లో చక్కగా సేల్ చేసినా కూడా మీకు ఇంకా ఈజీగా 150 to 200 rupees అయితే మిగులుతుంది. ఓకే, యాక్చువల్గా ఈ శారీస్ని 1699 అంటే ఒకసారి ఆలోచించండి, మనం సేల్ చేసేది ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్లో, అంటే ఒక 800 అనుకోండి. 8 8 16 ప్లస్ మళ్ళీ ఇంకొక 100 రూపీస్ ఎక్కువ, అంటే 900 రూపీస్ ఎక్స్ట్రాకి సేల్ చేస్తున్నారు. అంతకుముందు కూడా నేను మీకు వాట్సాప్లో పెట్టాను, అది కూడా అప్పుడు చూసారు జనం, కానీ ఇప్పుడు మరి అది నా దగ్గర ఉందా లేదా స్క్రీన్ షాట్ గుర్తులేదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకొక 2 డైలీ వేర్ శారీస్ చూపిస్తాను ఇప్పుడు మీకు. In case daily wear saris కావాలి అంటే కనుక మీరు అది ఆర్డర్ చేసుకోండి. మీకు బయట వాళ్ళకి మనకి రేట్ వేరియేషన్ అయితే మీకు చాలా ఉంటుంది. కాకపోతే ఒకవేళ ఎక్కడన్నా వేరే వాళ్ళది తక్కువ ఉంది అంటే కనుక దానికి కొరియర్ ఛార్జ్ యాడ్ చేసి చూసుకోండి, మన రేట్కి ఈక్వల్ అవుతుంది తప్ప మీరు ఎక్కడా కూడా బయట తక్కువ వచ్చింది మనకి ఇక్కడ ఎక్కువ పెట్టారు లాస్ అయిపోయాం అనేది కాన్సెప్టే ఉండదు. అది కూడా నేను మీకు చెప్తున్నా. దానికి మీకు 80 రూపాయలు కానీ కొంతమంది 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు కదా, అలా మీరు యాడ్ చేసి చూసుకున్నా ఈక్వల్ టు మన రేట్కే వస్తాం. కానీ మీరు లాస్ అనేది 1 రూపీ కూడా ఎక్కడ లాస్ అయితే అవ్వరు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నేను ఆ శారీస్ చూపిస్తాను ఇప్పుడు.
ఇది వచ్చేసి మనకి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ అండి. మనకి మీ అందరికీ తెలుసు మనం ఎలాంటి బ్రాండ్ యూజ్ చేస్తాము అనేది. దానిలో వచ్చిందనమాట. బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ మీద గ్రే కలర్ తో ఫ్లవర్స్ అయితే డిజైన్ చేశారు. ఇది మనం నిన్న ఆఫ్టర్నూన్ సెక్షన్ లో వీడియో పెట్టాము. అయితే మన దగ్గర 2 శారీస్ అయితే మిగిలాయి. కాకపోతే 2 శారీస్ కోసం మళ్ళీ ఇంత పబ్లిక్ లో మనం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఎవరో ఒకళ్ళు ఒకళ్ళిద్దరు అడిగేస్తే ఆ శారీస్ కూడా అయిపోతాయి. కాకపోతే ఎందుకు పెట్టాను అంటే వాళ్ళ దగ్గర ఇంకా శారీస్ ఉన్నాయని చెప్పారు. సో ఇంకెవరైనా తీసుకుంటే కనుక మనకి ఆర్డర్ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో ఇది మళ్ళీ పెట్టి చూపిస్తున్నాను. ఇది మనకి గ్రే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నేను రేట్ కూడా మెన్షన్ చేస్తాను ఈ కార్నర్ లో, మీరు చూసుకోండి. శారీ అయితే మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నిన్నటి వీడియో ఒకసారి మీరు చూస్తే కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. ఇది వచ్చేసి మనకి కలంకారీ కలర్స్ లో మనకి ట్రైబల్ టైప్ ఆఫ్ ప్రింట్ లో వచ్చిన శారీ అండి. జపాన్ క్రేప్ మెటీరియల్ అన్నమాట. నేను దీని గురించి ఒక విషయం చెప్తాను. ఇది ఇంకెవరైనా తక్కువ రేట్ పెట్టారు అంటే వాంటెడ్ గా పెట్టినట్టే లెక్క అన్నమాట. అంత తక్కువ రేట్కి అయితే అది మనకి రాదు. ఒకవేళ వచ్చినా కానీ మనం అమ్ముతుంది 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఒకవేళ వేసుకున్నా కానీ షిప్పింగ్ ఛార్జ్ తీసినా కానీ 400 రూపీస్ శారీ కాస్ట్, 80 రూపీస్ మీకు షిప్పింగ్ ఛార్జ్ అయితే పడుతుంది. మీరు అట్లా చూసుకున్నా కానీ మీరు వేరే వాళ్ళ దగ్గర తక్కువ ఉంది అని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. అలా చూసినా కానీ మీరు ఈక్వల్ గానే ఉంటారు. వాంటెడ్ గా పెట్టిన దానికి మనం ఏం చేయలేము. కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళకి సేల్ అవ్వని శారీస్ ఏదైనా ఉంటే వచ్చిన రేట్కి పెట్టేస్తూ ఉంటారు కదా, దాని గురించి అని చెప్తున్నా. 400 రూపీస్ ప్లస్ మీరు 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ వేసుకున్నా కానీ మీకు 480 రూపీస్ అయితే అయిపోయింది. ఈ శారీస్ గురించి మాత్రమే చెప్తున్నా. ఓకే, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది మనం ఈ రోజు మార్నింగ్ పెట్టినటువంటి వీడియో. మన దగ్గర 100 శారీస్ అయితే ఉన్నాయి మార్నింగ్ పెట్టినప్పుడు. దాంట్లో చాలా వరకు సేల్ అయితే అయిపోయినాయి. నిన్నటి వీడియోలోనే నేను మీకు క్లియర్గా మెన్షన్ కూడా చేశాను. ఏమని అంటే ఇంకా వాళ్ళ దగ్గర 200 శారీస్ ఉన్నాయండి, మన దగ్గర 100 మాత్రమే ఉన్నాయి, టోటల్ 300. మీరు ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్పాను. అంటే పొద్దున్న నాకు ఒక ఇద్దరు సిస్టర్స్ ఎవరో మెసేజ్ పెట్టారు, వేరే వాళ్ళు 399 పెట్టారండి ఇవి ప్లస్ షిప్పింగ్. అప్పుడైనా మీకు 480 అయిపోయింది కదా, సరిపోయింది. అంటే వాళ్ళకి వెళ్ళకపోతే కనుక అదే రేటుకి వేసేస్తారు. ఆ మార్జిన్ కూడా మనం వేసుకోకపోతే కష్టం కాబట్టి చెప్తున్నా. మనకి అంత నీడ్ లేదు, అంటే మనం వచ్చిన రేట్కి సేల్ చేయాలి అన్నంత నీడ్ అయితే లేదు. మన దగ్గర వెళ్ళకపోతే అప్పుడు మనం పెట్టుకోవాలి. ఓకేనా? చక్కగా వీడియో అంతా చూసారు కాబట్టి మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ అయితే పెట్టండి నంబర్తో సహా. ఈ రెండు చీరలకి అయితే మేము నంబర్ ఏం మెన్షన్ చేయట్లేదు కాబట్టి ఓకే. మిగిలిన శారీస్ అన్నిటికీ కూడా నంబర్స్ ఉన్నాయి కాబట్టి నంబర్తో సహా పెట్టండి. ఇన్ కేసు ఇవి అయిపోతే కనుక మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తాను. మీకు ప్రాసెస్ అంతా తెలుసు.
అవైలబుల్ ఉందా అని అడగకుండా ఉంటే పే చేస్తామని చెప్పండి. ఏవేవి ఉన్నాయో చెప్తారు. చాటింగ్ కూడా సిస్టర్స్ దయచేసి ఎక్కువ ప్రొలాంగ్ చేయకండి. వీడియో ఒకసారి మీరు వాయిస్ వింటే కనుక క్లారిటీ ఉంటుంది. ఓకే, అలా కాకుండా అక్కడ మీకు చాలా ఒక్క స్నాప్ పెడుతున్నారు, దాని కింద చూస్తే ఇట్లా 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 స్క్రోల్ చేస్తానే ఉండాల్సి వస్తుంది. ఈలోపు ఆ శారీ అయిపోతుంది, వాళ్ళు పే చేస్తున్నారు. ఆ పేమెంట్ మళ్ళీ రిటర్న్ రావాలి అంటే 2 డేస్ అయితే పడుతుంది. మీరు కన్ఫర్మ్ చేసుకుని శారీ ఉంటే పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ పక్కన పెడతాం. Love you all, thank you.